తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNews.
యూరియా బస్తా కోసమో, విత్తనాల బస్తా కోసమో, బ్యాంక్ కోసమో పోతే కూలీలను తీసుకొనో, కూలీలు లేకపోతే సొంతంగా సర్ది కట్టుకొని పొలం కాడికి పోయి వ్యవసాయాన్ని చేసేది కూడా మహిళనే. అంతేకాదు, పిల్లలకు ఫీజులు లేకపోతే బాధపడేది మహిళ, ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే బాధను అనుభవించేది కూడా మహిళనే, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఇవాళ గ్రామాలలో ఇళ్లల్లో ఎక్కువ బాధలు అనుభవించే వాళ్ళు మహిళలు. కాబట్టి మహిళలు ఏం కోరుకుంటారు? ఇవాళ మా మహిళలు కోరుకుంటున్నారు, ఒక ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ అయితే, ఒక ఇంట్లో తన కొడుకు బయటకు పోయి యాక్సిడెంట్ అయి సావు బతుకుల్లో ఉన్ననాడు కూలబెట్టడానికి కుదవబెట్టడానికి పుస్తకాలు లేకపోతే, అమ్ముకోవడానికి ఇల్లు లేకపోతే, జాగ లేకపోతే ఆ కొడుకును బతికించుకోవడం కోసం ఆమె అనుభవించే నరకం ఏదైతే ఉందో ఆ నరకం దూరం కావాలని చెప్పి ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో ఏ ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఇచ్చిందో అది సరిగ్గా అమలు చేయమని చెప్పి నా ఆడబిడ్డలు కోరుతా ఉన్నారు. దానికోసం వచ్చింది. ఇవాళ నరేంద్ర మోడీ గారు అనుకోని వచ్చే ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు పెళ్లి ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు ఇల్లు ఖర్చు, కానీ పిడుగు మీద పడ్డట్టుగా పిడుగు మీద పడ్డట్టుగా అనుకోకుండా వచ్చే ఖర్చు వైద్యం ఖర్చు. వైద్యం ఖర్చు ఎప్పుడు ఎవరికి క్యాన్సర్ వస్తుందో, ఎప్పుడు ఎవరింట్లో యాక్సిడెంట్ అవుతుందో, కాబట్టి అలాంటి పేద ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కింద పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ని అమలు చేస్తున్న విషయం మీరు అందుకుపుచ్చుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మొన్నటి దాకా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ మోడీ ఏందయ్యా, మోడీ ఏంది, కీడి ఏంది, ఆయన ఐదు లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఏంది, అంతకంటే గొప్పగుండే ఆరోగ్యశ్రీని అమలు చేస్తున్నా చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల వరకు ఆరోగ్యాన్ని అందిస్తా అని చెప్పింది ఖర్చును, కేంద్ర ప్రభుత్వం కూడా పది లక్షలు అందిస్తా అని చెప్పి చెప్పింది. కాబట్టి పేదలకు అందించే విషయంలో ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు అండగా ఉండాలని చెప్పి వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందుకోసమే మా మహిళలు ఎదురు చూస్తున్నారు. ఇవాళ.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNews.